Hi, hello, welcome to the channel Flying Thought forty seven. ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న trend Google Gemini, Nano Banana. ఈ రెండు ఒకే దానికి సంబంధించినవి. దాంట్లో ఈ మధ్య అందరూ ఫోటోలు చేసుకొని ఆ ఫోటోల్ని ఫేస్బుక్లో వాటిల్లో పెట్టుకొని చాలా ఆనందపడుతున్నారు. కొంతమంది ఇవి చాలా డేంజర్ అని, దీంట్లో మన ఫోటోలు అప్లోడ్ చేయడం వల్ల ఫ్యూచర్లో మనకి సంబంధించిన పూర్తి డేటా ఇది సేకరించుకొని మనకి ఎలాంటి ప్రమాదాన్నైనా తలపెట్టొచ్చు అనేది వాళ్ళ వాదన. కొంతమంది ఏది ఎలా ఉన్నా మనకేంటి, అందంగా ఫోటోలు వస్తున్నాయి, మనం వాడుకుంటున్నాం, మనం యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందా లేదా, ఇది మాత్రమే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు నిజంగా ఇది మంచిదా చెడ్డదా అని అని చెప్పాలంటే ఖచ్చితంగా నేనైతే మంచిదనే చెప్తాను. మార్పు ఎప్పుడు మంచిదే. మనం స్టార్టింగ్లో అంటే మన పూర్వీకులు నెక్స్ట్ స్టెప్ ఏ విషయంలోనూ తీసుకోకుండా ఉండుంటే మనం ఈరోజు ఎలక్ట్రానిక్ వస్తువుల దగ్గర నుంచి ప్రతి వస్తువు, ప్రతిదీ ఇంటర్నెట్ దగ్గర నుంచి ఏది ఏది కనుక్కునే వాళ్ళం కాదు, ఏది వాడేవాళ్ళం కాదు. ప్రతి దాని దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎట్ the same time లాభాలు ఉంటాయి. మనం వాడుకునే దాన్ని వాడుకునే విధంగా వాడుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. అలా అని ఇప్పుడు మీకు ప్రాబ్లం తెలుసు. ప్రాబ్లం అంటే ఏంటి? ఎగ్జాంపుల్, ఒక అమ్మాయి నా రైట్ హ్యాండ్ మీద ఒక పుట్టుమచ్చ ఉంది, నేను ఇలా డ్రెస్ వేసుకున్నాను. ఆ డ్రెస్ కూడా ఏంటి, చాలా థిక్గా ఉన్న డ్రెస్ వేసుకున్నాను. వేసుకున్నా సరే నేను నా ఫొటోస్ని శారీస్లో కన్వర్ట్ చేసి ఇమ్మంటే అది ఆ పుట్టుమచ్చతో సహా కన్వర్ట్ చేసి ఇచ్చింది. నాకు అక్కడ పుట్టుమచ్చ ఉందన్న విషయం గూగుల్ జెమినీకి, nano bananaకి ఎలా తెలుసు? సో ఈ పుట్టుమచ్చే తెలిసిందంటే నాకు సంబంధించిన ప్రతి విషయం nano bananaకి తెలిసే ఉండుంటుంది అని అమ్మాయి టెన్షన్ పడుతుంది. నిజమే, ఎలా తెలుసు, ఎలా తెలుస్తుంది అని చాలామంది వాదన, at the same time question mark. కొంతమంది లేదు లేదు ఇంతకుముందు అది మేబీ మీ గూగుల్ డ్రైవ్తో కనెక్ట్ అవ్వడం, మీ మెయిల్ ఐడితో కనెక్ట్ అవ్వడం వల్ల ఇలా జరిగి ఉండడంతో అది ఏదైతే ఉందో అది దాంట్లో మీ మోల్ తీసుకొని అది డిస్ప్లే చేస్తుందేమో అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది లేదు లేదు మేబీ అది మొత్తం టాప్ టు బాటమ్ స్కాన్ చేసి ఇవ్వచ్చు అని కొంతమంది మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఏమంటది, నా గూగుల్ డ్రైవ్ కానీ నా మెయిల్ కానీ దానికి కనెక్ట్ అయ్యి లేదు కాబట్టి ఖచ్చితంగా అది హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం అదే రికగ్నైజ్ చేసింది. సో ఇది చాలా డేంజర్, ఇదే జరిగితే మనకు సంబంధించిన పూర్తి డేటా దాని చేతిలో ఉన్నట్టే అని ఆవిడ మాట్లాడుతుంది. ఇది ఒక రకంగా నమ్మాలా? వద్దా? అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఇంకొన్ని రోజులు ఇంకెవరైనా వాళ్ళకి సంబంధించిన నియర్ బై మోల్ ఉండి ఒక డ్రెస్ నిజంగా ఫోటో తీసుకొని ఒక నలుగురు ఐదుగురు సేమ్ చేసి ప్రూవ్ చేయగలిగితే అప్పుడు దాని గురించి మనం పూర్తిగా డీటెయిల్గా ఆలోచించాలి. అట్ the same time ఒక డెసిషన్ తీసుకోవాలి. అది కాకుండా ఇంకొక విషయం చెప్తాను. దీంట్లో ఏంటంటే ఒక అమ్మాయి చిన్నప్పుడే వాళ్ళ మదర్ చనిపోయింది. మదర్ చనిపోయిన తర్వాత ఆ వీడియో కూడా మీకు కొన్ని క్లిప్స్ పెడతాను. ఇప్పుడు వాళ్ళ మదర్తో ఉన్నట్టుగా కొన్ని ఫోటోస్ జనరేట్ చేసుకుంది through Google Gemini Nano Banana through. ఆ అమ్మాయి ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఏడుస్తూ ఉంది. మన టెక్నాలజీ ఎంతవరకు వచ్చిందంటే జస్ట్ ఒక ఫోటో పెడితే వాళ్ళు మిస్ అయిన వాళ్ళ అమ్మని జస్ట్ అలా హగ్ చేసుకుని ఫోటో చిన్నప్పటి నుంచి, అంటే రెండేళ్ల వయసులో వాళ్ళ అమ్మ చనిపోతే తిరిగి వాళ్ళ అమ్మని ఖచ్చితంగా తను పొందలేదు కదా. అలాంటప్పుడు ఆ ఫోటో క్రియేట్ చేసి ఆ ఫోటో వాళ్ళ అమ్మతో ఇలా ఉన్నట్టు క్రియేట్ చేసిస్తే అమ్మాయి ఆనందానికి అవధులు లేకుండా ఉంది. ఇప్పుడు మంచిగా వాడుకుంటే అది ఏ రకంగా అయినా మంచే, చెడుగా వాడితే అది ఏ రకంగా అయినా చెడే. కానీ దాని నుంచి వచ్చే దృ దుష్ప్రభావాలు ఏవైతే ఉన్నాయని అనుకుంటున్నామో అవి ఒక్కళ్ళు చెప్పడంతో మనం ఒక డెసిషన్ రావడం అనేది కరెక్ట్ కాదు. కానీ ఇంకొక విషయం ఇక్కడ చెప్పాలి ఏంటంటే మనం ఈ గూగుల్ జెమినీ కానీ nano banana కానీ వాడతాం, వాడండి. కొంతమంది ఏంటి కొత్త కాబట్టి ఫన్గా కొన్ని కొన్ని ఫొటోస్ అప్లోడ్ చేసుకోవడానికి, తయారు చేసుకోవడానికి చేస్తారు. కానీ ఎంతవరకు వాడాలో అంతవరకు వాడండి. ఎందుకు వాడాలి ఎంతవరకు అని నేను అంటున్నానంటే ఏదో మన గూగుల్ జెమినియో లేకపోతే ఏదో మనం ఏదో చేసేస్తాని కాదు. మనం నెంబర్ ఆఫ్ ఫొటోస్ని డౌన్లోడ్ చేసుకోవడం వల్ల మన ఇంటర్నెట్ వాడకం చాలా పెరగడం వల్ల ఇదంతా ఎవరు ఆపరేట్ చేస్తున్నారు? మన గూగుల్ అంతా మన యుఎస్ గారు ఆపరేట్ చేస్తున్నారు. యుఎస్ ఎవరు? మన డీజేటీ. ఆయన ఏం చేస్తున్నాడు? మన మీద ఎక్కడ లేని ట్యాక్స్లు పడేయడానికి ట్రై చేస్తున్నాడు. భారతదేశాన్ని నిలువున తొక్కేయాలన్న ఆలోచనతో, మోకాళ్ళ మీద నుంచోబెట్టాలన్న ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? మన యాప్స్ని ఏవైతే ఉన్నాయో అవి డెవలప్ చేసుకోకుండా అదర్ కంట్రీస్ మీద ఉన్న యాప్స్తో ఏవైతే యాప్స్ ఉన్నాయో అవి వాడుకుంటూ వాటి మీదే మనం ఉండడం వల్ల మన డబ్బంతా మొత్తం పొద్ మార్నింగ్ లేస్తే అంతా మనం యూఎస్కే పెడుతున్నాం. అది ఇంటర్నెట్ వాడకం వల్ల కానీ కానీ మెయిల్ వాడకం వల్ల కానీ, మెయిల్ వాడకం వల్ల ఏమి ఏమన్నా అనొచ్చు మనం. మన మెయిల్లో మన ఫొటోస్ అన్నీ మెయిల్లో స్టోర్ అవుతున్నాయి. ఆ స్టోరేజ్ నిండిపోగానే వాడు ఏమంటున్నాడు? మినిమం వన్ థర్టీ కట్టాలి, లేదా అంతకంటే ఎక్కువ కావాలంటే కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా కావాలి, అంతకంటే ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్స్ట్రా కావాలి. మా దగ్గర జీబీలు టీబీ టీబీలు కొనుక్కోండి మీరు అని వాళ్ళు మనకైతే ఏదైతే ఉందో ఆ ఆంక్షలు పెట్టి మన దగ్గర నుంచి డబ్బులు గుంజుతున్నారు. ఇది ప్రతిసారి జరుగుతుంది.
ఈ జరగడం నెక్స్ట్ ఇలా మీరు number of, number of, number of, number of ఫోటోస్‌ని develop చేస్తే, నంబర్ ఆఫ్ ఫోటోస్‌ని తీసుకోకుంటే అవేమవుతాయి ఫర్దర్‌గా? అవన్నీ స్టోర్ చేసుకోవడానికి ఒక స్పేస్ కావాలి. మళ్ళీ ఆ స్పేస్ ఏం చేస్తాం మనం? మళ్ళీ మనం గూగుల్ దగ్గర నుంచే మనం మెయిల్ ఐడీ నుంచి అక్కడ కొనుక్కొని మళ్ళీ మన ఫోటోలన్నీ సేవ్ చేసుకుంటాం. అప్పుడు మళ్ళీ మనం ఏం చేస్తున్నాం? ఇండైరెక్ట్‌గా వాళ్ళని పెంచి పోషిస్తున్నాం. మన ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళైనా మంచి యాప్స్ ఏవైతే ఉన్నాయో అవి డౌన్ అ- అవి మన ఇండియాలో డెవలప్ చేసి మన ఇండియా ముందుకు తీసుకెళ్ళి మన ఇండియా కాళ్ళ మీద ఇండియా నిలబడే రోజు తీసుకొచ్చిన రోజు అప్పుడు మనం ఏదైనా ఇలాంటి ఒ- ఒకటి కాదు వంద ఫోటోలు చేసుకున్నా తప్పులేదు. ఎందుకంటే మన డబ్బు, మన సంపద అంతా మన ఇండియాలో రొటేట్ అవుద్ది కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్ లేదు. కానీ ఇక్కడ మన డబ్బంతా ఏమవుతుంది? యూఎస్ ఎళ్తుంది. యూఎస్ ఎళ్ళిపోతే ఏం చేస్తుంది? వాళ్ళు వాళ్ళ ఎకానమీ పరంగా వాళ్ళు ట్రిలియన్స్ ఆఫ్ డా- డాలర్స్ మనకంటే ఎక్స్- ఎక్సెస్‌గా సంపాదిస్తూ, ఒరేయ్ బాబు మీరు అక్కడ నుంచోండి, మీరు ఇక్కడ నుంచోండి, మీరు అలా చేయొద్దు, ఇలా చేయొద్దు. రాను రాను ఇంకెలా ఉంటదో మీరు అర్థం చేసుకోవచ్చు. మనం ప్రతిరోజు లేవగానే ఆహ్, మన mail, YouTube, some other, some other, some other మనం వాడే యాప్‌లన్నీ వాళ్ళిచ్చినవే వాడుతున్నాం. అర్థం చేసుకుందాం. వాడుకోండి. టెక్నాలజీలో మనం ఉండాలి గానీ, మనల్ని టెక్నాలజీ చంపేయకూడదు. మనం, మనం టెక్నాలజీని పోషిస్తున్నాం. అలా అని బాగా పోషించడానికి మన జీవితాలను నాశనం చేసుకోవద్దు. ఇప్పుడు చైనా ఉంది. దాని యాప్స్ వాళ్ళ యాప్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు డెవలప్ చేసుకొని, వాళ్ళు వాళ్ళ కరెన్సీని ఇతర దేశాలకు పోకుండా చాలా జాగ్రత్త పడుతూ వాళ్ళ ఎకా- ఎకానమీ ఇప్పుడు ఆల్మోస్ట్ ఆహ్, యూఎస్‌కి దగ్గర దగ్గరగా వచ్చేసారంటే నెక్స్ట్ వాళ్ళేం చేస్తారు? ఆహ్, ఎవ్వరు గనక ఎవరి యాప్‌లు వాళ్ళు రెడీ చేసుకొని ఎవరిది వాళ్ళ సంపదలు సృష్టించుకుంటూ పోతే గనక ఖచ్చితంగా యూఎస్‌ని చైనా దాటేస్తది. అలాంటి సిట్యుయేషనే మన ఇండియాకి రావాలి. మనం ఇప్పుడు జ- యూఎస్ టారిఫ్ ఎయగానే చైనా ఏం చేసింది? టక్‌మని నువ్వెవడురా నా మీద టారిఫ్‌లేయడానికి? నీ మీద మేము కూడా ఎయగలం. నువ్వు ఆహ్, యాభై ఏస్తే మేము వందేస్తాం అని ఎదురు దాడి చేయగల సామర్థ్యం వచ్చింది. ఎప్పుడొచ్చింది? వాళ్ళ యాప్స్ వాళ్ళు వాడుకున్నారు. వాళ్ళది వాళ్ళు ఏదైతే ఇంటర్నెట్ ఉందో వాళ్ళు వాళ్ళది మాత్రమే యూజ్ చేసుకోగలుగుతున్నారు కాబట్టి ఎవరికీ భయపడకుండా, ఎవరికీ తల వంచకుండా నెక్స్ట్ స్టెప్ తీసుకోగలిగారు. అలాంటి సిట్యుయేషన్స్ ఇండియాలో రావాలి. అలాంటి మోటివేషన్ మనలో కలగాలి. అలాంటి పరిస్థితులు మనకొచ్చినప్పుడే మనం నిర్భయంగా మనం ఎలాంటి యాప్స్‌నైనా అద్భుతంగా వాడుకోవచ్చు. లేకపోతే మనం ఏదైతే మెయిన్ మన వ్యవస్థ మన ఈ టోటల్‌గా ఉందో మన మెయిన్ సెక్టార్సు, మన ప్రభుత్వానికి సంబంధించిన ఫైల్సు అన్నీ, అన్ని సెక్టార్‌లకి సంబంధించినవి ఆల్మోస్ట్ యూఎస్ హ్యాండోవర్‌లోనే ఉంటది. రేపటి రోజున వాళ్ళు తొక్కాలనుకుంటే మనల్ని అంత టైం పడుద్ది. సో, ఇప్పటికైనా మన ఎవరైతే మన ఇండియాని పాలిస్తున్నారో, మన ఎవరైతే మన నెక్స్ట్ పాలించబోతారో వాళ్ళందరూ ఒకటి మైండ్లో పెట్టుకొని మనని మనం డెవలప్ చేసుకోవడానికి సంబంధించిన యాప్ని డెవలప్ చేసి మన వాళ్ళకి ఇస్తే గనక ఖచ్చితంగా మనం ముందు ముందుకు వెళ్తాం. అలా అని మన దగ్గర చాలామంది చెప్పే ఫస్ట్ ఆన్సర్ ఏంటంటే ఎవరు కోఆపరేట్ చేయరు, ఎవరు డెవలప్ చేయరు. మన దగ్గర కావాల్సినంత చదువు ఉంది, కావాల్సినంత విజ్ఞానం ఉంది. ఆ విజ్ఞానానికి సరిపడా ఏదైతే ప్రమోషనో లేకపోతే ఒక యాప్ పెడదామంటే ఇచ్చే ప్రోత్సాహమో మన దగ్గర లేదు. అది ఖచ్చితంగా వచ్చిన రోజున యూఎస్ లాంటి దేశాలు కూడా మన దగ్గర తలొంచుతాయి. అప్పుడు మనం ఎలా అయినా ఆడుకోవచ్చు. అలాంటి పరిస్థితి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.